Welcome to Vision five T V. Prabhas fans ప్రస్తుతం దేవరా కలెక్షన్స్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేస్తున్న అతిపెద్ద ఆగ్రహంతో ఉన్నారు. కల్కి, సాలార్, రాధేశ్యామ్, షాహులతో పోలుస్తూ దేవరా కలెక్షన్లు హైప్ చేస్తున్నారని ప్రభాస్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. చాలా చోట్ల ప్రభాస్ కల్కి, సాలార్ రికార్డును లేచిపోయాయంటూ ఎన్టీఆర్ అభిమానులు హంగామా చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు రెండో రోజు కలెక్షన్ల మీద ప్రభాస్ ఫ్యాన్స్ ట్రోలింగ్ చేస్తున్నారు. నైజాంలో ఈ రెండో రోజు కనీసం రాధేశ్యామ్, ఆదిపురుష్ నెంబర్లను కూడా టచ్ చేయలేదని అంటున్నారు. కల్కి, సాలార్లతో పోల్చుకుంటే దేవరా ఎక్కడో ఆగిపోయిందని, యాభై అరవై శాతం డ్రాప్ అయిందని అంటున్నారు. ఇక ప్రభాస్ ఫ్యాన్స్ అయితే దేవరా రెండో రోజు కలెక్షన్ల మీద ఇప్పుడు దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారు. దేవరా నైజాంలో రెండో రోజు కనీసం రాధేశ్యామ్ను కూడా బీట్ చేయలేదని అంటున్నారు. రాధేశ్యామ్కు six point sixty one percent వస్తే దేవరాకు రెండో రోజు సిక్స్ పాయింట్ ఫిఫ్టీ ఫోర్ వచ్చిందని అంటున్నారు. ఇక మొదటి రోజు దేవరాకు నైజాంలో ఇరవై కోట్లకు పైగా షేర్ వచ్చిందని చెప్పుకున్న సంగతి తెలిసిందే. ఈ లెక్కన రెండో రోజుకి డెబ్బై శాతానికి పైగా డ్రాప్ అయినట్లుగా కనిపిస్తుంది. రెండో రోజు దేవరా తెలుగు వెర్షన్ లెక్కలు దారుణంగా ఉన్నాయని, కనీసం ఆదిపురుష్ రేంజ్లో కూడా సాధించలేకపోయిందని అంటున్నారు. అయితే దేవరా మాత్రం రెండో రోజుకు విపరీతంగా పడిపోయిందని అర్థమవుతుంది. బుక్ my show trend చూస్తేనే మొదటి రోజు నూట డెబ్బై రెండు కోట్లు వచ్చి ఉంటాయని అంతా అనుకున్నారు. కల్కి, సాలారు డే వన్కి బుక్ my షోలో మిలియన్స్ పైగా టికెట్లు తెగాయి. కానీ దేవరాకు మాత్రం ఆరు ఏడు లక్షల టికెట్లు మాత్రమే తెగాయని ప్రభాస్ ఫ్యాన్స్ లెక్కలు చెబుతున్నారు.